కళలకు, సంస్కృతికి భారతదేశం పుట్టినిల్లు. అందులో ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఒక కలంకారీ, కొండపల్లి, ఏటికొప్పాక, సవర ఇలాంటి ఎన్నో సృజనాత్మక రకమైనటువంటి బొమ్మలు తయారు చేయటం కానీ, పెయింటింగ్స్ కానీ, అదేవిధంగా వివిధ రకాల హ్యాండీక్రాఫ్ట్స్ అన్ని కూడా మన ఆంధ్రప్రదేశ్ సంస్కృతికి సంబంధించినటువంటివి. ఈ రోజు మనుషులలో ఉన్నటువంటి యాంత్రిక జీవితం నుంచి నేచర్ కి దగ్గరగా ఉండే విధంగా, ఇటువంటి కళలను నమ్ముకున్న వారందరికీ కూడా మంచి జరిగే విధంగా, ఆ కళలను ఎక్స్పోజ్ అవ్వటం వల్ల మనుషుల్లో పెరిగేటువంటి ఆనందానికి ఇవన్నిటినీ ఒక విధంగా తీసుకురావటం కోసం సాంస్కృతిక కార్యక్రమాన్ని ఒక ఫెస్టివల్ లాగా తయారు చేస్తా ఉన్నారు. ఇది రాజమండ్రిలో ఏప్రిల్ నాలుగవ తారీఖున ప్రారంభం అవబోతా ఉంది. అన్ని రకాల జిల్లాల నుంచి ఎంతో మంది హ్యాండిక్రాఫ్ట్ చేసే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి డిస్ప్లే చేస్తారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కళలను ఆదరించాలి. ఆదరిస్తే చిన్న చిన్న కళాకారులందరూ కూడా వృద్ధి చెందుతారు. ఇటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమానికి ఇనిషియేషన్ తీసుకొని ఇదంతా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మంత్రి గారు కందుల దుర్గేష్ గారికి, అదేవిధంగా తేజస్వి బొడపాటి గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.